బాగుండాలి, మేము కూడా బాగుండాలి. మన ఛానల్ని కొత్త వాళ్ళతో ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరూ లైవ్కి వచ్చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. బ్రదర్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అందరు కూడా. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. సపోర్ట్ my channel, అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్ అండి అందరికీ. హాయ్, హలో అండి, welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ. హాయ్ అండి, hello, hi, hello, welcome to live, support my channel. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. బ్రదర్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అందరు కూడా సపోర్ట్ చేయండి అబ్బా.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, శుభ మధ్యాహ్నం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. అందరూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి. బ్రదర్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అందరు కూడా మీరు కామెంట్ చేస్తే తప్పకుండా నేను రిప్లై ఇస్తానండి. నేనైతే వంట చేస్తున్నాను. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ. ప్లీజ్ డబుల్ టచ్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వేడి వేడిగా చాయ్ అయితే పెట్టుకున్నానండి. హాయ్ అండి. హాయ్ అక్క, బాగున్నారా? బాగున్నామండి. సుమంత్ కుమార్ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to live, good afternoon. Breakfast అయిపోయిందా అండి? టిఫిన్ చేశారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి. తిన్నాము. అవునా బ్రదర్? ఏం తిన్నారు? టిఫిన్ తిన్నారా? లంచ్ చేశారా? మీరు తిన్నారా? తిన్నాను నాన్న, నేను బ్రేక్ఫాస్ట్ చేశాను, టిఫిన్ చేశాను, సేమియా ఉప్మా. ఇదిగోండి ఇప్పుడు వంట చేస్తున్నానండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. 3-4 డేస్ అవుతుంది లైవ్ పెట్టక. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి తప్పకుండా. టిఫిన్ దోశ. అవునా బ్రదర్? సుమంత్ కుమార్ హాయ్ అండి అందరికీ, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉంటున్నారు చాలామంది, హైడ్లో ఉండకండి. ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
పండక్కి సెలబ్రేషన్ ఎలా అయింది? చాలా బాగా అయిందండి, చాలా బాగా జరిగింది. మీ సెలబ్రేషన్ ఎలా అయింది? ఎలా జరుపుకున్నారు పండగ స్పెషల్ సెలబ్రేషన్స్? హాయ్ అండి, హాయ్, హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ప్లీజ్, అందరూ సపోర్ట్ చేయండి అబ్బా. హాయ్ అక్క కరణా, హాయ్ హాయ్ అండి. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to live. Good afternoon అండి. టిఫిన్ చేశారా? బ్రేక్ఫాస్ట్ అయిందా బ్రదర్? కరణ్ బ్రదర్ హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live, support my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, శుభ మధ్యాహ్నం అండి. అందరూ భోజనం చేశారా? బ్రేక్ఫాస్ట్ అయిందా? ఇంగ్లీష్ తెలుగులో టైప్ చేయండి బ్రదర్, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైవ్లో 11 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి బ్రదర్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా సపోర్ట్ చేయండి అబ్బా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. మీరు కామెంట్ చేస్తే తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అందరూ ప్లీజ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అందరు కూడా. అక్క నువ్వు మాస్క్ వేసుకోగలవా? ఎందుకండి? హాయ్ అండి, హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ప్లీజ్, కామెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
అందరికీ హాయ్ అండి. Hi, hello, welcome to live, support my channel. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, శుభ మధ్యాహ్నం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అందరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి. హాయ్ అండి, హాయ్. నా వాక్యాలను దాటివేయు అక్క అంటే అర్థం కాలేదు బ్రదర్. లైవ్లో ఇన్ని కామెంట్స్ వచ్చాయి కానీ లైక్స్ అయితే అసలు ఏం రావట్లేదండి. మీరు లైక్ ఇస్తే వేరే వాళ్ళకి వెళ్తుంది లైవ్, మీకేం డబ్బులు కట్టు కావు. నా లైవ్ అనేది ఇంకా వేరే వాళ్ళకి వెళ్తుందండి, ఎందుకంటే నెట్ ప్రాబ్లం చాలా ఉంది ఇక్కడ. వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే లైవ్ ఇంకా వేరే వాళ్ళకి కూడా వెళ్తుంది. మీరు కామెంట్ చేయండి, మీ పేరు, మీ ఊరు. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి, అందరు తప్పకుండా రిప్లై ఇస్తానండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. నేనైతే సబ్స్క్రైబర్స్ కోసం అయితే లైవ్ పెట్టారండి. నేను ఛానల్ పెట్టి 1.5 ఇయర్ అయిపోతుంది, ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, అందుకే లైవ్ పెట్టాను. లైవ్లో అయితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారని. హాయ్ అండి అందరికీ. Hi, hello, welcome to live, support my channel. Your village? Hyderabad నుండి చేస్తున్నానండి లైవ్. మీ నేమ్ పెట్టలేదండి బ్రదర్, నేమ్ పెట్టండి, నాకు అర్థం కాలేదు మీ నేము. ఆదిత్య, హాయ్ ఆదిత్య, ఎలా ఉన్నారు? బాగున్నారా? నైస్. టిఫిన్ చేశారా ఆదిత్య? బ్రేక్ఫాస్ట్ అయిందా? మీ ఫ్యామిలీ అందరు బాగున్నారా? నేను మాస్క్ ప్రియరాలిని అక్క, దయచేసి నీ సర్జికల్ మాస్క్ వేసుకొని మాట్లాడండి అక్క. ఏంటోనండి నాకు అర్థం కాలే. హాయ్ అండి అందరికీ. Hi, hello, welcome to live, support my channel please. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి.
ఆదిత్య, టిఫిన్ చేసావా? బ్రేక్ఫాస్ట్ అయిందా? కరణ్ గారు, మీరేం కామెంట్ పెడుతున్నారు? Yes, what are you doing? English type చేయకండి అబ్బా అందరూ. ఆదిత్య, తెలుగు టైప్ చేయు. ఏం టిఫిన్ చేసావు Aditya? Breakfast? What are you doing? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి brother, please like and subscribe చేయండి అందరూ. లైక్ ఇచ్చారు, మళ్ళీ వెనక్కి తీసుకున్నారు ఏంటండి? హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి బ్రదర్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా అందరూ. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అందరూ. టమాటా కూర మరియు అన్నం. అవునా, సూపర్ అండి. ఫేవరెట్ టమాటా కర్రీ. ఎక్కడ ఆదిత్యం ఇది? హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. ఎక్కడ ఆదిత్య, ఎక్కడ నుండి మీరు? కరణ్ గారు, మీరు ఎక్కడ నుండి? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా, జాబ్ చేస్తున్నారా బ్రదర్స్? ఆదిలాబాద్, అవునా బ్రదర్? ఏం చేస్తున్నారండి? చదువుకుంటున్నారా, జాబ్ చేస్తున్నారా ఆదిత్య? నా టీ అయితే చల్లబడిపోతుంది. చదువుకుంటున్నాను. అవునా, ఏం చదువుతున్నారు? హాయ్ అండి అందరికీ, hi hello, welcome to live, support my channel please. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి బ్రదర్స్ సిస్టర్స్ అందరూ కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. హాయ్ అండి అందరికీ, welcome to live. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా brother sisters? Welcome to live అండి. ప్లీజ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. 32 మెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉంటున్నారు చాలామంది. హైడ్లో ఉండకండి అబ్బా. బాయ్. అప్పుడే వెళ్ళిపోతున్నారా ఆదిత్య? బాయ్ చెప్పారు. ప్లీజ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. అందరూ లైక్ ఇస్తే మీ డబ్బులు కట్ కావండి, లైవ్ అనేది ఇంకా వేరే వాళ్ళకి వెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live, support my channel. Good afternoon, శుభ మధ్యాహ్నం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అందరూ మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. మీరు కామెంట్ చేస్తే తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి.
హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. Welcome to live brother sisters. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్లో ఉండకండి, స్టార్ట్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే లైవ్ బోర్ కొట్టది, తప్పకుండా రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అందరూ, ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ మీ. హాయ్ అండి, హాయ్ గణేష్ బ్రదర్, హాయ్. ఎలా ఉన్నారండి, బాగున్నారా? Welcome to live. శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం అయిందా అండి? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తానండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి. బ్రదర్ సిస్టర్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా, స్టార్ట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ, తప్పకుండా రిప్లై ఇస్తాను నేను.
హాయ్ అండి అందరికీ. Hi hello, welcome to live, support my channel. Please like and subscribe చేయండి. అందరూ సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. మీరు కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఈరోజు ఎందుకో లైవ్ ఎక్కువ మందికి వెళ్ళట్లేదు. హాయ్ అండి అందరికీ. హాయ్ హలో. హాయ్ అండి. హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా. ప్లీజ్ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లోనే ఉంటున్నారు. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా. నేనైతే వంట చేస్తున్నానండి. గోకరకాయ టమాటా కర్రీ, టమాటా చారు.
లైవ్ అయితే ఆపిస్తున్నానండి, ఈవినింగ్ పెడతాను. అందరు లైవ్కి వచ్చేయండి. ఇప్పుడైతే నెట్వర్క్ ఎక్కువ రావట్లేదు, ఎవరికి వెళ్ళట్లేనట్టుంది లైవ్. వెళ్ళొస్తానండి, బాయ్ అందరికీ. మరి మా లైవ్ చూసినందుకు, కామెంట్ చేశారు, అలాగే లైక్ కూడా ఇచ్చారు. Thank you so much అండి. ఇలాగే అందరు సపోర్ట్ చేయండి. బాయ్ మరి.